హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our Ammulucky YouTube channel. అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. సో ఈరోజు వీడియో వచ్చేసి మాకు లాటరీ వచ్చిందండి. లాటరీలో అమౌంట్ ఎంత ఉంది, పోస్ట్ ఎన్ని రోజుల క్రితం వచ్చింది, అసలుకి ఏం చెప్పారు వాళ్ళు అన్నది మొత్తం డీటెయిల్డ్గా నేను మీకు ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. మాకు ఒక ఫోర్ ఫైవ్ డేస్ అవుతుందండి పోస్ట్ వచ్చి. పోస్ట్ అనేది వచ్చింది. అంటే క్యాజువల్గా అంటే జెంట్స్కే కదా పోస్టులు వస్తాయి, నేను కూడా పట్టించుకోలేదండి. మా హస్బెండ్కి వచ్చిందేమో, వచ్చింది ఆయన పేరు మీద వచ్చింది. సో నేను పట్టించుకోలేదన్నమాట. సో ఆయనది కదా అన్న ఉద్దేశంతో వదిలేశాను. సో ఈవినింగ్ ఆయన వచ్చిన తర్వాత పోస్ట్ ఓపెన్ చేసి చూసారనమాట. పోస్ట్ ఓపెన్ చేసి చూసి నాకు చెప్పిన విషయానికి నేను షాక్ అయ్యాను. సో ఏంటి అంటే దీంట్లో ఒక లెటరు, ఒక కార్డు వచ్చాయన్నమాట. చూసారా, మీషో మీషో నుండి మీషో నుండి లెటర్ విత్ కార్డు కార్డు వచ్చిందనమాట. మీకు చూపిస్తాను డీటెయిల్డ్గా. ఫస్ట్ లెటర్ వచ్చేసి ఫస్ట్ ఈయన చదివారు, ఫస్ట్ కార్డు చూసారనమాట. కార్డు చూసి కార్డులో స్క్రాచ్ చేయమనేసి ఉందనమాట. లాటరీ అంటే స్క్రాచింగ్ ఉంటుంది కదా, మనము స్క్రాచ్ చేస్తే ఏంటి అనేసి. సో కార్డు ఇలా వచ్చింది. కార్డు ఇలా వస్తే దానికి ఇక్కడ స్క్రాచింగ్ ఉంది, అది చేసి అమౌంట్ ఇంత అని చెప్పి చెప్పారనమాట. అమౌంట్ వింటే మీకైనా సరే హార్ట్ బ్రేక్ అవ్వాల్సిందేనండి, అంత అమౌంట్ ఉంది. సో అమౌంట్ ఎంత అనేది నేను మీకు తర్వాత చెప్తాను. సో తర్వాత మెయిన్గా లెటర్ వచ్చేసి చదివారండి. లెటర్ అంతా చదివారు డీటెయిల్డ్గా. ఇది three prizes, first prize car, second prize ఇంత అమౌంట్ అనేసి, థర్డ్ ప్రైజ్ బైక్ అండి, అంటే స్కూటీ. సో మనకి లెటర్లో వచ్చేసి మెన్షన్ చేసి డీటెయిల్డ్గా ఉంది. మేము ఫస్ట్ ఫస్ట్ దీనికి కాల్ చేద్దామనేసి అనుకున్నాం. ఫస్ట్ దీంట్లో ఉన్న నెంబర్స్కి అసలుకి ఏంటి ఇది, ఫేకా నిజమా? నిజమైతే ఉండదు, మన మైండ్లో బాగా ఫిక్స్ అయిపోయింది. జెంట్స్ అయితే దీనికి అసలుకి టోటల్గా ఎంకరేజ్ చేయరు ఇలాంటి వాటికి. మన లేడీస్ అన్నా చిన్న ఏదో ఒక వీక్ పాయింట్ మీద ఆలోచిస్తాం, కానీ జెంట్స్ అయితే అస్సలు ఆలోచించరు అనమాట. సో చూసారు కదా, స్టాంపులు అన్నీ ఉన్నాయి. స్టాంపులతో మనకి ఫేక్ కాల్స్ అయితే వస్తాయి, కానీ ఇలా పోస్టులతో ఇట్లాగా వచ్చింది అంటే నాకు కొంచెం ఆలోచన పడింది అనమాట, ఏంటి నిజమా అనేసి. సో దీంట్లో డీటెయిల్డ్గా చూస్తే ఏమిటంటే మనకి మీషోలో ఎక్కువగా షాపింగ్ చేసిన వాళ్ళకి కొంతమందికి సెలెక్ట్ చేసి మీషో యానివర్సరీ అనమాట, దానికి సెలెక్ట్ చేసి ఇంతమందిని అనేసి లాటరీ తీశారనమాట. లాటరీ తీస్తే దాంట్లో మనకు వచ్చేసి సెకండ్ ప్రైజ్ వచ్చింది అనేది డీటెయిల్డ్గా అర్థమైంది. సో అంతా చదివేసి దీంట్లో మనము ఇంత అమౌంట్కి One lakh fifty thousand nearly కట్టాల్సి ఉంటుంది మనము, ఇవన్నీ మనం నమ్మొద్దు అనేసి కన్ఫామ్గా చెప్పేశారు ఆయన. సరే వదిలేసా, ఎందుకు అంత అమౌంట్ కట్టాలా, ఏదో ఒక లిటిగేషన్ ఉంటుంది, అసలు అయినా ఇది నిజమే కాదు అన్న ఉద్దేశంతో అసలు వదిలేసేయమన్నారు. లేడీస్ కాదండి వదల్లా. మార్నింగ్ ఇక్కడ ఈ ఫోన్ నెంబర్లు వచ్చేసి టెన్ టు సిక్స్ పిఎం అనేసి ఉంది. అంటే ten A M to six P M లోపు మనము కాల్ చేయాలి, వాళ్ళు ఆ టైంలోనే కాల్స్ అటెంప్ట్ చేస్తారనేసి ఉంది. సరే కదా ఒకసారి ట్రై చేద్దామన్న ఉద్దేశంతో ఫోన్ చేశాను అనమాట. సో కాల్ చేస్తే ఫస్ట్ ఒక two three times call lift చేయలేదు. ఫోర్త్ టైము ఫిఫ్త్ టైం లోపల కాల్ లిఫ్ట్ చేశారనమాట. కాల్ లిఫ్ట్ చేస్తే ఇట్లాగా మాకు పోస్ట్ వచ్చిందండి, దీని గురించి ఏంటి అసలుకి మాకు డీటెయిల్స్ ఏమైనా చెప్తారా అని అడిగాను. అడిగితే సరే మేడం ఇది మీషో గురించి అనమాట, మీషో నుండి మీకు పోస్ట్ వచ్చింది, మీషోలో ఎయిత్ యానివర్సరీ ఎయిత్ యానివర్సరీ సందర్భంగా యానివర్సరీ చేసి యానివర్సరీ సందర్భంగా లాటరీ తీసాము. లాటరీ తీసి త్రీ ప్రైజెస్ కింద సెలెక్ట్ చేసాము. First prize car, second prize eleven lakhs fifty thousand, amount విన్నారు కదా, eleven lakhs fifty thousand. Third prize వచ్చేసి స్కూటీ అనమాట. చూసారా amount eleven lakhs fifty thousand. ఇది స్క్రాచింది ఇక్కడ ఉందన్నమాట. సో అయితే మాకు మేము స్క్రాచ్ చేసామండి, కార్డు వస్తే మాకు మాకు సెకండ్ ప్రైజ్ ఇది అనేసి వచ్చింది అమౌంట్. అంటే మీకు అమౌంట్ వచ్చిందా madam, second prize, congrats madam అన్నారు. ఓకే thanks చెప్పా. Thanks చెప్పిన తర్వాత మేడం ఇట్లాగా మీరు డీటెయిల్స్ పంపించండి, డీటెయిల్స్ పంపిస్తే మేము వెరిఫికేషన్ చేస్తామన్నారు. డీటెయిల్స్ అంటే ఫస్ట్ మనకి పోస్ట్, మనకు వచ్చిన కార్డు, ఫోటో పెట్టమన్నారు. ఫోటో పెట్టమంటే సరేననేసి ఫోటో పెట్టాను అనమాట. ఫోటో పెడితే కొంచెం సేపటికి అవి చూసి వాళ్ళు మళ్ళీ ఇంకోసారి కాల్ చేశారు. కాల్ చేసి మేడం మీ పోస్ట్ వచ్చింది, కార్డు అది వెరిఫికేషన్ జరిగింది, వెరిఫికేషన్ కన్ఫర్మ్ అయింది, మీకు ప్రైజ్ మనీ కన్ఫర్మ్ అయిందని చెప్పారు. సరే చూద్దాం, సైబర్ నేరగాళ్ళు ఉన్నారు, అస్సలు నమ్మొద్దు అనేసి మా ఇంట్లో వాళ్ళు చెప్తూనే ఉన్నారు. టోటల్గా నమ్మకం పెట్టుకొని అయితే ట్రై చేయలేదు, కంప్లీట్గా అసలుకి ఏం చెప్తారు ఫైనల్గా అన్న ఉద్దేశంతోనే ట్రై చేశాను. చేస్తే తర్వాత వచ్చేసి ఈ పెట్టేసిన తర్వాత వెరిఫికేషన్ కన్ఫర్మ్ అయిందని చెప్పారు కదా, సరేననేసి అనుకున్నా. వెరిఫికేషన్ కన్ఫర్మ్ అయింది, మీరు మీ ఆధార్ కార్డు కానీ పాన్ కార్డు ఏదైనా ఫోటో పెట్టండి, అట్లనే మీ అకౌంట్ డీటెయిల్స్ పెట్టండి, విత్ ఇన్ ఫార్టీ ఫైవ్ మినిట్స్లో మనీ మీ అకౌంట్కి ట్రాన్స్ఫర్ అయిద్దని అన్నారు.
ఏంటి ఫార్టీ ఫైవ్ మినిట్స్లో eleven lakhs fifty thousand transfer అయిద్దా? షాకింగ్, నమ్మకం అస్సలు కుదరలా. సరే ఇంకా ఏం చేస్తారు అన్న ఉద్దేశంతో చూద్దామని అకౌంట్ డీటెయిల్స్ అంటే ఓన్లీ అకౌంట్ నెంబరు అలానే ఆధార్ది పెట్టాను. అతను అతని ఐడి ప్రూఫ్స్ అవన్నీ మనకి పెట్టించుకున్న తర్వాత పెట్టాను అనమాట. ఎంత ఇలాగ కరెక్ట్గా నేను ఒక కంపెనీ కింద చేస్తున్నాను, నేను తెలుగువాడిని, అది ఇది అనేసి చెప్తే సరే మనకి పోయింది ఏముంది, నాది ఎలాగో అకౌంట్ నిల్లు, ప్రాబ్లమే లేదు అని చెప్పేసి అకౌంట్ నెంబర్ అది పెట్టాను అనమాట. పెడితే ఏ లిటిగేషన్ లేకుండా ఎంత ఇదిగా ప్రాసెస్ సాగుతుంది ఏంటబ్బా అనుకున్నా. అనుకుంటే అకౌంట్ నెంబరు ఆధారు పెట్టిన తర్వాత ఒక టెన్ ఆర్ ట్వంటీ మినిట్స్ తర్వాత కాల్ చేసి, మేడం ఇంత అమౌంట్కి ఇంత ట్యాక్స్ పడుతుంది అంటే లెవెన్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌజండ్కి వన్ ల్యాక్ చో వన్ ల్యాక్కి వన్ థౌజండ్ చొప్పున ట్యాక్స్ పడుతుంది, కాబట్టి మీరు లెవెన్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌజండ్కి లెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ కట్టాలన్నాడు. లెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ కట్టాలంటే మీరు ఆ పొజిషన్లో ఉంటే ప్రాసెస్ కంటిన్యూ చేస్తారా లేకపోతే బాయ్ చెప్తారా? ఒకసారి మీరు ఏం చేస్తారో ఏంటనేది కామెంట్లో చేయండి, మెసేజ్ చేయండి ఒకసారి. సో నేనైతే మాత్రం కాల్ చేశాను, హస్బెండ్ కాల్ చేసి ఇది ఇట్లా చెప్తున్నారు అంటే అసలు ఇంతసేపు ప్రాసెస్ చేయడమే మిస్టేక్, వద్దు మనకు అసలు ట్రయల్స్ కూడా వద్దు, ప్రయోగాలు కూడా వద్దు, వదిలేసేయమన్నారు. అతనంతటా అతనే ఇంకా తర్వాత త్రీ టైమ్స్ కాల్ చేశారు. మా అమ్మగారు అన్నారు, మీరు మనీ ట్రాన్స్ఫర్ చేయండి నా బదులు, మనీ నాకు వచ్చిన తర్వాత ఆ లెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఇస్తానని చెప్పమన్నారు. అలా చెప్తే అతను ఏమన్నాడంటే, మీరు ఇది చేస్తే నన్ను, నేను కనుక ఇది చేస్తే నన్ను జాబ్లో నుండి తీసేస్తారు అని చెప్పాడు. జాబ్లో నుండి తీసేస్తారని చెప్పాడు. ఆ తర్వాత టూ టైమ్స్ త్రీ టైమ్స్ కంటిన్యూగా అమౌంట్ గురించి కాల్ చేశారు. మీరు చేయకపోతే వేరే వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేస్తానండి, మీరు చేయకపోతే వేరే వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేసేస్తానండి, క్యాన్సిల్ చేస్తానండి అమౌంట్ అనేసి. పరిగెత్తి పాలు తాగడం కన్నా నుంచొని నీళ్ళు తాగడం బెటరు. అందుకనే మనం ఇలాంటివి నమ్మడానికి అస్సలు వీలు కాదు. ఎందుకంటే రూపాయి ఖర్చు చేయాలంటేనే ఈ రోజుల్లో అంతలా ఆలోచించేవాళ్ళు మనం చేసుకునే షాపింగ్కి, మనకు అవసరమై మనం చేసుకునే యాప్స్ షాపింగ్కి ఎందుకండి ఇస్తారు ఇంత అమౌంట్ మనకి? కాబట్టి అస్సలు నమ్మకండి ఇలాంటి వాటిని. సో మీరైతే కనుక మా ప్లేస్లో ఉంటే ఏం చేస్తారు అన్నది ఒకసారి మెసేజ్ చేయండి. అట్లనే చదువుకొని వాళ్ళు ఏముంటుందండి, కంపల్సరీ ఊళ్ళలో ఉండేవాళ్ళు కొంచెం స్టడీ కానీ కొంచెం నమ్మిన వాళ్ళు అతని మాటలు నా మాటలు మాత్రం ఖచ్చితంగా నమ్మేస్తారు, బాగా నమ్ముతారు. నమ్మిన వాళ్ళు మాత్రం compulsory eleven lakhs fifty thousand వాళ్ళు ఇస్తున్నప్పుడు మనం after eleven thousand five five hundred ఇవ్వలేమా? Compulsory ఆ అనుమానం కనుక వచ్చిందంటే మాత్రం బోర్లా కంపల్సరీ పడతారండి. కానీ లెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది మన కష్టం కదా, మన కష్టం. లెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది మన కష్టం. Eleven lakhs five hundred eleven lakhs fifty thousand అన్నది వాళ్ళు మనకి ఇస్తానన్నది, అది నమ్మకం లేదు. కానీ మనం ఖర్చు మనం కష్టపడి సంపాదించుకున్న రూపాయి మనకి నమ్మకం ఉంది, రూపాయి కూడా వదులుకోకూడదు. సో ఇదండి జరిగింది ప్రాసెస్. కంపల్సరీ ఇట్లాంటివి ఏదన్నా జరిగితే మాత్రం మీ లైఫ్లో మీరు మాత్రం నమ్మి రూపాయి కూడా మీ సొంత రూపాయి మాత్రం అస్సలు తీయొద్దు, ఎవరిని నమ్మొద్దు, మోసపోవద్దు. Thank you.